ఓం srikrishna పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavadgita 556వ భాగము మనం చివరి ఘట్టంలోకి వచ్చేస్తున్నాం. ఇంకా 2 శ్లోకాలు మాత్రమే ఉన్నాయి భగవద్గీతా శాస్త్రంలో. భగవంతుని దయవల ఎటువంటి నిరాటంకంగా మనం మన యొక్క ఈ ప్రయాణం జరిగింది. ఇంకా 2 శ్లోకాలు అయినట్లయితే Bhagavadgita పూర్తి అవుతుందన్నమాట. సరే, ఇక్కడ దైవము తనతో స్వయంగా మాట్లాడుతుంది, స్వయంగా దైవం మాట్లాడుతున్న విషయాన్ని నేను స్వయంగా విన్నాను అంటూ అర్జునుడు ఇంకొక అడుగు ముందుకు వేసి భగవాన్ యొక్క ఈ దివ్య బోధలను స్మరించి స్మరించి మహదానం పొందుతున్నాను నేను అంటూ ఆయన పొంగి పొంగి పొర్లిపోయేటువంటి ఆనందంతో ధృతరాష్ట్ర మహారాజుకి చెప్తూ ఉన్నారనమాట. ఈ 76వ శ్లోకంలో తను పొందినటువంటి ఆనందానుభూతిని వివరిస్తూ ఉన్నారు ధృతరాష్ట్ర మహారాజుకి. 76వ శ్లోకంలో ఏమంటున్నారు స్వామి? రాజన్ సంస్మృత్య సంస్మృత్య సంవాదమిమమద్భుతం కేశవార్జునయోః పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః అంటున్నాడు సంజయుడు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆశ్చర్యకరము పావనము అయినటువంటి ఈ కృష్ణార్జుల యొక్క సంవాదం తలుచుకొని నేను మాటి మాటికి మాటి మాటికి ముహుర్ముహు మాటి మాటికి మాటి మాటికి నేను ఆనందాన్ని పొందుతున్నాను, ఎనలేని ఆనందాన్ని పొందుతున్నాను. ధృతరాష్ట్ర మహారాజా, అద్భుతము పుణ్యదాయకము అయినటువంటి ఈ కృష్ణార్జున సంవాదాన్ని తలచి తలచి మాటి మాటికి నా మనసు ఉప్పొంగి ఉప్పొంగిపోతోంది. భగవంతుడైనటువంటి srikrishna ని యొక్క అద్భుతంగా ఉన్నటువంటి ఆ సూత వేషంలో, సారథి వేషంలో ఆయన బోధించేటువంటి ఆ మనోహర మూర్తి, సారథి వేషంలో అర్జునునికి బోధిస్తున్నటువంటి ఆ మనోహరమైనటువంటి మూర్తిని నేను చూశాను. కాల రూపంలో కాల అంటే కాలస్వరూపంగా, అంటే కాలాన్నే బెదిరించినటువంటి విశ్వరూప మూర్తి, కాలానికే భయపడేటటువంటి కాల మూర్తి అయినటువంటి ఆ విశ్వరూపాన్ని కూడా నేను తలచి తలచి నేను మహారాజా నాకు మాటి మాటికి మాటి మాటికి నాకు అది తలుస్తున్న కొద్దీ ఎంతో ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. నేను ఆశ్చర్యపోతున్నాను, ఇంకా నేను ఆ సంభ్రమాశ్చర్యాల నుండి నేను ఇంకా విడిపడలేదయ్యా అంటున్నాడు అనమాట.
సంజయుని యొక్క సంతోషానికి అవధి లేదు, పట్టలేకపోతున్నాడు సంజయుడు తన సంతోషాన్ని. సంస్మృత్య సంస్మృత్య హృష్యామి హృష్యామి ముహుర్ముహుహు పునః పునః అంటూ తన యొక్క విపరీతమైనటువంటి ఆశ్చర్యంతో ఆయన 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 వివరిస్తున్నటువంటి ఆయన హృదయ యొక్క ఆ పరిస్థితిని అసలు ఎంతగా పెడుతున్నాడంటే ధృతరాష్ట్ర మహారాజు ముందు ఇక్కడ ఆయన యొక్క మనసులో ఉన్నటువంటి అత్యధికమైనటువంటి మిక్కుటమైనటువంటి ఆనందం అంతా కూడాను పొంగి పొర్లుతోంది ధృతరాష్ట్ర మహారాజు పాదాల వద్దన్నమాట. ఇప్పుడు గీతాబోధను సంస్మరించి సంస్మరించి ఎన్ని మార్లు స్మరించినా నాకు తృప్తి లేదయ్యా, నేను అందుకనే సంస్మరించి సంస్మరించి అనేటువంటి పదాన్ని వాడుతున్నాడు. అంటే ఎన్నిసార్లైనా ఈ గీతా జ్ఞానాన్ని స్మరిస్తే తృప్తి కలగడం లేదు అని సంజయుడే అట్ట ఉన్నాడు, కొలాప్స్ అయిపోతున్నాడు సంజయుడే, ఆయనే తట్టుకోలేకపోతున్నాడు. మన Bagavadgita భక్తులు Bagavadgita నువ్వు వింటున్నావా అని ఏదన్నా మాట అడిగినప్పుడు 2 సార్లు చదివేశాను నేను అంటే ఆ Bagavadgita లో శ్లోకాన్ని భావాన్ని 2 సార్లు చదివేశానంటే గర్వంగా 2 సార్లు చదివాను Bagavadgita ని, 3 సార్లు చదివానని చెప్తూ ఉంటారు అనమాట. మరి మన వాళ్ళ పరిస్థితి ఇంకా నా సంజయుని పరిస్థితి ఒక్కసారి ఆయన ప్రత్యక్షంగా ఆ బోధన వింటూనే ఆయన కలిగినటువంటి ఆ పరిస్థితిని మనం గమనిస్తుంటే మన వాళ్ళ యొక్క డాంబిక భక్తులు గూర్చిన వాక్యాలు మనకి చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంటాయి అన్నమాట. కాబట్టి సరే అది అలా ఉంచితే మనం ఈ శ్లోకం ద్వారా ఏం తెలుసుకుంటున్నాము అంటే srikrishna అర్జున మధ్య కలిగిన సంవాదమైనటువంటి సంవాద రూపమైనటువంటి గీతాశాస్త్రము మహాపుణ్యప్రదమైనది, అతి పావనకరమైనది, అద్భుతమైనది, మహద్ ఆశ్చర్యజనితమైనది అని మనకి తెలుస్తుందన్నమాట. అటువంటి గీతాశాస్త్రాన్ని విన్న పిదప దాని అర్థాన్ని మాటి మాటికి మననం చేయవలెను, నిధిధ్యాసంలో ఉండాలి ఆ భావం మీద అని మనకి గట్టిగా ఇక్కడ అర్థమవుతుంది. గీతాశాస్త్రం ఒక్కసారి విని వదిలేసేది కాదు, పదే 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 వినాలి. ఒక్కసారి చదివి వదిలేసేది కాదు, పదే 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 చదవాలి. ఒకసారి పారాయణ చేసి వదిలేటువంటి గ్రంథం కాదు, పదే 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 పారాయణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. అలా చేసినట్లయితే మనకు ఫలితం ఏంటి అంటే మనకు దుఃఖరహితులై మనం కూడా మనకు ఉన్నటువంటి దుఃఖాలన్నీ పోయి మనకు కూడా అతి హర్షము, సంజయుడికి పొందినటువంటి ఆ అతి ఆనందం ఉంది చూసారు, అతి హర్షం, ఆత్మానందాన్ని మనం కూడా పొందగలము. కాబట్టి మాటి మాటికి సంతోష సంభ్రమాలతో మనం ఓలలాడాలి అంటే సంజయుడు ఎలా ఓలలాడుతున్నాడో అలా ఓలలాడాలి అంటే Bagavadgita ని మనం విడవరాదు. Bagavadgita ని ఒకసారి విన్నాం అయిపోయింది కదా, మనం చదివాం అయిపోయింది కదా, పఠించాం అయిపోయింది కదా అనేటువంటి భావనకి రాకూడదు. మళ్ళీ మళ్ళీ తిరిగి తిరిగి ఆ Bagavadgita ని కనుక అభ్యాసం చేస్తూ ఉంటే కనుక అందులో ఉన్న రహస్యం అనేటువంటి నాకే విచిత్రం అనిపిస్తుంది. ఒక శ్లోకంలో ఒక వాక్యం రాసినప్పుడు వచ్చిన అర్థము ఇంకొద్దిగా కొద్దిగా అలాగా దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఒక మంచి ఇంకొంచెం గొప్పదైనటువంటి అర్థం పొరలు పొరలుగా Bhagavadgita లో భావం ఒక భావం తర్వాత ఒక భావం పొరలు పొరలుగా మన యోగ్యతను అనుసరించి మనకి ఏ రకమైన భావం మనకు రావాలో ఆ రకమైన భావాన్ని మత్త స్మృతి జ్ఞానం పోహనంచ అన్నట్టుగా పరమాత్మే మనకు కలిగిస్తూ మన ఆనందమయ హర్షాతి రేఖాలు మనకు కలిగేటట్టుగా సంజయునికి యొక్క మనసులాగా మన మనసు కూడా పొంగి పొంగిపోయేటట్టుగా భగవంతుడు చేస్తాడు. కాబట్టి మనం ఈ గీతా జ్ఞానాన్ని పదే పదే శ్రవణం చేద్దాం, పదే పదే పఠనం చేద్దాం, పదే పదే పారాయణ చేద్దాం. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి.